जय श्री राम, जय जय श्री राम। हैदराबाद मध्य क्षेत्र के भाइयों बहनों, मेरे पास 5 मिनट ही है, मैं 4 ही सवाल करूंगा। अब की बार मोदी जी को तीसरी बार प्रधानमंत्री बनाना है क्या? 400 पार कराना है क्या? 400 पार तो कराना है, मगर 400 में से एक कमल इस बार हैदराबाद से।
ఇది చూపెడుతుంది ఎందుకంటే ఇందులో చిన్న పిల్లలు ఉన్నారా లేదా అనే విషయాన్ని ధృవీకరించడానికి చూపెడుతున్నాను. ఇది ఒక ఛానల్లే కాదు, 1 మే నాడు అన్ని ఛానల్లో కూడా రావటం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి ఫోటో కూడా ఇది. 1 మే నాడు లాల్ దర్వాజా మహంకాళి టెంపుల్ నుండి సుధా టాకీస్ వరకు అమిత్ షా గారు హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ఒక ర్యాలీ నిర్వహించటం జరిగింది. ఆ ర్యాలీ సుధా టాకీస్ దగ్గరకు వచ్చి అక్కడ కంక్లూడ్ అయ్యి ఒక బహిరంగ సభ రూపంలో కంక్లూడ్ అయిందన్న విషయం మీకు తెలుసు. ఫిబ్రవరి 5, 2024 నాడు ఎన్నికల కమిషన్ ఒక నిర్దేశం ఇవ్వటం జరిగింది. ఎన్నికల ర్యాలీలో, ఎన్నికల ప్రచారాల్లో చిన్నారులను ఎవరిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో బహిరంగ సభల్లో కానీ ర్యాలీల్లో కానీ వారిని ఉపయోగించొద్దు మాట చాలా స్పష్టంగా అనేది జరిగింది. ఒకవేళ గిట్ట ఉపయోగించడం జరిగితే కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందనే మాట కూడా చెప్పడం జరిగింది. అయితే 1 మే నాడు సుమారు 9:45 ప్రాంతంలో సుధా టాకీస్ వరకు ఆ ర్యాలీ రావటం జరిగింది. వచ్చిన తర్వాత ర్యాలీలో అక్కడ వేదికపై అమిత్ షా గారు ఆ పిల్లలు దూరంగా ఉంటే ఆ పిల్లలను దగ్గరికి రమ్మనేసి వేదికపైకి మధ్యలోకి రావటం జరిగింది. ఆయన స్లోగన్స్ ఇస్తే పిల్లలు కూడా స్లోగన్స్ ఇవ్వటం జరిగింది, మనం చూసాం. అది నేను ఆ చిన్నారుల తప్పు కాదు, అమిత్ షా మామూలు వ్యక్తి కాదు, హోమ్ మినిస్టర్, మామూలు హోమ్ మినిస్టర్ కూడా కాదు. ఎన్నికల కమిషన్ యొక్క సభ్యులను నియమించే ముగ్గురు సభ్యుల కమిటీలో ఒకరు ప్రధానమంత్రి మోడీ, ఒకరు లోక్సభలో ఆపోజిషన్ లీడర్ వారుంటే మరొకరు అనేది అమిత్ షా గారు. ఈ ముగ్గురు కలిసే ఇద్దరు ఎన్నికల కమిషనర్లను మన నోటిఫికేషన్కు రావటానికి ముందు ఒకరోజు ముందు బహుశా వాళ్ళని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ నియామక అధికారం ఉన్నటువంటి అమిత్ షాకు ఇది ఎలక్షన్ కమిషన్ ఇచ్చే రూల్స్ తెలియదా అనే మాట మాత్రమే నేను ప్రశ్నించదలుచుకుంటున్నాను. దాని మీద నేను అదే రోజు 10 o'clock 10 గంటల 3 నిమిషాలకు ఆ బహిరంగ సభ కంప్లీట్ అయితే నేను 10:35కు అదే రాత్రి 10:35కు ఎలక్షన్ కమిషన్కు ఒక మెయిల్ రూమ్లో ఈ ఫోటోతో సహా కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెడితే మొగల్పుర పోలీస్ స్టేషన్లో 2వ తారీఖు నాడు సాయంత్రం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో Yaman Singh candidate Madhavilatha, Amit Shah, G Kishan Reddy, T Raja Singh పేర్లను ఆ ఎఫ్ఐఆర్లో వాళ్ళు నమోదు కూడా చేయటం జరిగిందనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత 3వ తారీఖు నాడు chief electoral officer Vikas Raj గారు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్కు ఒక లెటర్ రాసి దీనిపై ఎంక్వైరీ చేయాలనే మాట చెప్పడం జరిగితే DO గారు పోలీస్ కమిషనర్కు లెటర్ రాయటం జరిగింది. దాని మీద పోలీస్ వారిని ఎంక్వైరీ చేసి ఎంబడే రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈ సిఓ నుంచి డిఓకి వచ్చిన లిస్టులో దీనిపై requested to send a detailed report to this office immediately, అంటే సిఓ ఆఫీస్కు ఇమ్మీడియట్గా రిప్లై పంపించమని చెప్పడం జరిగింది. దాంతోపాటు నేను కంప్లైంట్ చేసిన కాపీని కూడా ఎలక్షన్ కమిషన్కు నేను నివేదించిన కాపీని కూడా పంపించడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే ఏంటంటే, 10th మే నాడు నా మెయిల్కి అనేది మొగల్పుర పిఎస్ వారు ఒక నోటీస్ పంపించడం జరిగింది అండర్ సెక్షన్ 91. అందులో ఏం చెప్పారంటే, నా వివరాలను, నా అడ్రస్ను, నా టెలిఫోన్ నంబర్ను, ఇవి వీటినన్నిటిని అనేది పంపమంటే నేను ఇమ్మీడియట్గా మెయిల్లో అవి పంపించాను. అయితే మొన్న సాయంత్రం నాకు ఒక నోటీస్ అనేది అండర్ సెక్షన్ 173(2) ప్రకారం ఒక నోటీస్ పంపించడం జరిగింది మొగల్పురా పిఎస్ నుండి. అది బై పోస్ట్ అనేది పంపించటం జరిగింది. ఇవాళ కూడా మొగల్పురా పోలీస్ నుంచి ఒక ఎస్ఐ అనేది గాంధీ భవన్కి వచ్చేసి ఈ నోటీస్ విషయము నాకు చెప్పటం జరిగింది. అందులో ఏముందంటే, అప్పుడు మనం చేసిన కంప్లైంట్ మీద యమన్ సింగ్, కొంపల్లి మాధవిలత, టి రాజా సింగ్ వీరి మీద అఫెన్స్ అనేది మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి వాళ్ళను బుక్ చేస్తున్నాము. కానీ అమిత్ షా మరియు కిషన్ రెడ్డి మీద మెటీరియల్ ఎవిడెన్స్ అనేది లేదు కాబట్టి ఛార్జ్ షీట్లో వాళ్ళ పేర్లు తొలగిస్తున్నామన్నమాట మనవి చేయటం జరిగింది. చేస్తూ దీని మీద ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కన్సర్న్డ్ మెజిస్ట్రేట్కు మీరు చెప్పుకోవచ్చు అనేసి మాట చెప్పడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తరపున నేను పోలీస్ వారిని ఒకటే విషయం ప్రశ్నిస్తా ఉన్నాను, రాజా సింగ్ది ఎట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది, మాధవీలతది ఎట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది? ఆ యమన్ సింగ్ అతడు పర్మిషన్ తీసుకోండు, నేచురల్గా ఎవరు పర్మిషన్ తీసుకుంటే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినప్పుడు వాళ్ళ పేరు ఉంటుంది. ఇప్పుడు ఇంత స్పష్టంగా అమిత్ షా ఫోటో, తర్వాత ఇంతకుముందు చూపెట్టినటువంటి వీడియో క్లిప్పింగ్లా అమిత్ షా స్లోగన్స్ ఇస్తుంటే ఆ అమ్మాయిలకు, ఆ పిల్లలు కూడా స్లోగన్స్ ఇచ్చింది. కాబట్టి తర్వాత మెటీరియల్ ఎవిడెన్స్ అనేది దొరకలేదనే మాట పోలీస్ వాళ్ళు ఎట్లా చెప్తున్నారు? ఇది సరాసరి ఎలక్షన్ కమిషన్ తప్పుదోవ పట్టించడమే అవుతుంది. Amit Shah union home minister, ఆయన వచ్చినప్పుడు ఎంత బందోబస్తు ఉంటుందో మనకు తెలుసు. సాధారణంగా కమిషనర్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ కమిషనర్ ప్రజెన్స్ లేకుంటే కన్సర్న్డ్ డీసీపీ వారు ప్రజెంట్ ఉండాలి, ఇన్స్పెక్టర్ కన్సర్న్ అక్కడ ప్రజెంట్ ఉంటారు. బందోబస్తు కొన్ని వందల మంది పోలీసుల బందోబస్తు ఉంటుంది. అంతేకాదు, ఎన్నికల కమిషన్ తరపు నుంచి పర్మిషన్ తీసుకొని మీటింగ్ ఏర్పాటు చేసే ప్రతి దానికి కూడా ఎన్నికల కమిషన్ తరపున వీడియోగ్రాఫింగ్ ఉంటుంది, షాడో టీం ఉంటుంది, ఒకటి ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది. వీళ్ళందరూ ఉన్న తర్వాత మెటీరియల్ ఎవిడెన్స్ అనేది దొరకలేదన్న మాట కన్సర్న్ పోలీస్ వారు ఎట్లా చెప్తారన్న మాట నా ప్రధాన ప్రశ్న. దీనిపై నేను ఎన్నికల కమిషన్కు ఒక లెటర్ రాయబోతున్నాను. ఈ లెటర్ వాళ్ళు పంపించినటువంటి 173 నోటీస్ను, ఎవిడెన్స్గా ఉన్నటువంటి ఈ ఫోటోలను, వీడియో క్లిప్పింగ్లను అవన్నిటిని పంపించి ఎలక్షన్ కమిషన్ను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించినటువంటి ఆ పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలనేసి మేము ఎలక్షన్ కమిషన్ను కోరుతాం. Thank you.